ఈరోజు నేను ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఒక బోర్డు నన్ను చాలా ఆకర్షించింది. అది ఏంటో చూడండి ఒకసారి మీరే దగ్గరుండి, నేను చదువుతాను. డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయము, విజయవాడ 8, ఆంధ్రప్రదేశ్. దేశాభివృద్ధి విద్యాలయాలు. ఏ దేశాన్నైనా నాశనం చేయాలంటే బాంబులు, క్షిపణులు, జీవ రసాయన ఆయుధాలు అక్కర్లేదు. ఆ దేశ విద్యా వ్యవస్థను నిస్సారం చేస్తే చాలు. నాసిరకం విద్యను బోధించి, పాఠాలను బట్టి పట్టించి, పరీక్షల్లో కాపీలు కొట్టించి, మేధస్సు ఎదగకుండా చేస్తే చాలు. నైతిక విలువలు లేని వారిని, సామాజిక బాధ్యత లేని వారిని, సొంత లాభం మాత్రమే పరమావధిగా భావించే వారిని రూపొందిస్తే చాలు. అప్పుడు దేశం తనంతట తానే కుప్పకూలుతుంది. ఆ విద్యా వ్యవస్థలో తయారైన వైద్యులు, వైద్య సిబ్బంది చేతిలో రోగులు చనిపోతారు. వైద్యులు, వైద్య సిబ్బంది చేతుల్లో రోగులు చనిపోతారు. ఇంజనీర్ల చేతుల్లో రూపొందించిన కట్టడాలు కూలిపోతాయి. ఆర్థికవేత్తల చేతుల్లో దేశం అప్పుల పాలవుతుంది. నీతి బోధకుల చేతుల్లో మానవతా విలువలు మంటగలుస్తాయి. న్యాయమూర్తుల చేతుల్లో న్యాయం ఉరితీయబడుతుంది. అధికారుల చేతుల్లో దేశం అవినీతిమయం అవుతుంది. రాజకీయ నాయకుల చేతుల్లో దేశం పరాధీనమై బానిసత్వంలో మగ్గుతుంది. అందువల్ల విద్యాలయం అనేది విజ్ఞానంతో పాటు సామాజిక స్పృహతో, బాధ్యతతో మెలిగే సమున్నత సామాజిక వ్యక్తిత్వం గల పౌరులను రూపొందించే కేంద్రం కావాలి. దేశ నిర్మాణంలో భాగం కావాలి. చాలా బాగుంది కదా ఈ హోర్డింగ్. ఇది ఎంట్రన్స్లో పెట్టింటే ఇంకా బాగుండేది.